తెనాలిలో అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభోత్సవం కానున్నాయి. ఈ నెల పదిహేనవ తేదీన అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభోత్సవం జరగనుండగా ఆయా పనులను కమిషనర్ బండి శేషన్న పరిశీలించారు.
tenali చెంచుపేటలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాల పక్కన గల అన్నా క్యాంటీన్ను మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న గురువారం సందర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజున అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదలకు రెండు రూపాయలకే భోజనం అందించారు. తదనంతర కాలంలో ప్రభుత్వం మారిన తర్వాత అన్నా క్యాంటీన్లు సేవలు నిలిచిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆగస్టు పదిహేనవ తేదీ నుండి క్యాంటీన్లు ప్రారంభించాల్సి ఉండటంతో అధికారులు తగిన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. తెనాలిలో మొత్తం మూడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ప్రభుత్వ జిల్లా వైద్యశాల వద్ద ఒకటి, R T C bus stand out gate ఎదురుగా మరొకటి, మున్సిపల్ మార్కెట్ ఎదురుగా ఇంకొకటి చొప్పున మొత్తం మూడు అన్నా క్యాంటీన్లున్నాయి. ఇంతకాలం వాటిని వినియోగించకపోవడంతో వాటికి మరమ్మతులు చేసి తిరిగి ప్రారంభించే విధంగా పనులు చేపట్టారు. ఆయా పనులను గురువారం ఉదయం కమిషనర్ బండి శేషన్న పరిశీలించారు. పనులు పర్యవేక్షిస్తున్న షేక్ జాకీర్ హుస్సేన్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ నెల పదిహేనవ తేదీన అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల ఐదు, ఆరు తేదీల్లోగా పనులు మొత్తం పూర్తవుతాయని కమిషనర్ తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం వారు పట్టణాల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా మళ్ళీ రెనోవేషన్ చేసి ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడున స్టార్ట్ చేయబోతున్నారనేటువంటి సమాచారం మాకు అందింది. దానికి సంబంధించి రిపేర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే చేయించనేసి ప్రభుత్వం వారు కొంత గ్రాంట్ కూడా ఇచ్చేసారు. అందులో భాగంగా మన పట్టణంలో మూడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. మార్కెట్ యార్డ్ దగ్గర ఒకటి, మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒకటి ఉంది, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఒకటి. ఈ మూడు క్యాంటీన్లు కూడా ప్రభుత్వం వారు చెప్పినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఇతర ప్రకారంగా వాటి అన్నింటినీ కూడా ఈ యొక్క రిపేర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్లియర్ చే చేస్తున్నాం. సో మన యొక్క ఆలోచన అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి డేట్ ఏంటంటే ఫిఫ్త్ సిక్స్త్ లోపల అంతా కూడా రెడీ చేయమన్నారు. సో ఆ ప్రకారంగా మేము అన్ని క్యాంటీన్లు కూడా సిక్స్త్ అంతా కూడా సిద్ధంగా ఉంచడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇంకా జరుగుతున్న వర్క్స్ అన్ని కూడా గమనిస్తున్నాం. డైలీ ప్రోగ్రెస్ కూడా చేసుకుంటున్నాం. సిక్స్త్ రెడీ.